మద్యం మత్తులో చేసిన పని ఓ తండ్రికి కడుపు కోత మిగిల్చింది. మద్యం మత్తులో కన్న కొడుకును కడతేర్చాడు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం ఆరేగూడెం గ్రామానికి చెందిన కట్టా సైదులు దంపతులు వ్యవసాయ కూలీలుగా జీవనం సాగిస్తున్నారు. వీరికి ముగ్గురు పిల్లలు. ఉన్నంతలో తమ పిల్లలను చదివించి పెద్ద చేయాలని భావించారు. పిల్లలను తమ స్థాయికి మించి ప్రైవేట్ స్కూళ్లలో చదివిస్తున్నారు. అయితే కొంతకాలంగా తండ్రి సైదులు మద్యానికి బానిసయ్యాడు. నిత్యం మద్యం తాగి కుటుంబ సభ్యుల్ని వేధిస్తున్నాడు. చిన్న కొడుకు భాను చౌటుప్పల్లోని ఓ స్కూల్లో తొమ్మిదవ తరగతి చదువుతున్నాడు. స్కూల్లో జరిగిన ఫేర్వెల్ పార్టీలో భాను కూడా పాల్గొన్నాడు. దీంతో రాత్రి ఆలస్యంగా ఇంటికొచ్చాడు. మద్యం మత్తులో ఉన్న తండ్రి సైదులు ఆగ్రహంతో కొడుకు భానును చితకబాదాడు. భాను ఛాతీపై దెబ్బలు బలంగా తగలడంతో అపస్మారక స్థితిలోకి వెళ్లాడు. వెంటనే ఆందోళన చెందిన కుటుంబ సభ్యులు చౌటుప్పల్లోని ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు. భానును పరీక్షించిన వైద్యులు అప్పటికే మృతి చెందాడని చెప్పారు. పోస్టుమార్టం అవసరం లేదని మృతదేహాన్ని చౌటుప్పల్ ప్రభుత్వ ఆసుపత్రి నుంచి కుటుంబ సభ్యులు ఇంటికి తీసుకొచ్చారు. ఈ ఘటనపై ప్రభుత్వ ఆసుపత్రి వర్గాలు కూడా పోలీసులకు ఎలాంటి సమాచారం ఇవ్వలేదు. తాను కొట్టిన దెబ్బలకు కొడుకు చనిపోయిన విషయాన్ని ఎవరికీ చెప్పవద్దని భార్యను బెదిరించాడు సైదులు. తెల్లవారుజామున గుట్టుచప్పుడు కాకుండా భాను మృతదేహాన్ని ఖననం చేసేందుకు కుటుంబ సభ్యులు ప్రయత్నించారు. అయితే గ్రామస్తుల ద్వారా విషయం తెలుసుకున్న పోలీసులు అంత్యక్రియలను అడ్డుకున్నారు. దీంతో పోలీసులు కుటుంబ సభ్యులకు మధ్య వాగ్వాదం జరిగింది. చివరికి భానును తండ్రి హతమార్చినట్లు నిర్ధారించారు. మద్యం మత్తులో తన చిన్న కొడుకుని తండ్రి సైదులు కడతేర్చడం, మద్యం మత్తుకు నిండు జీవితాన్ని బలి చేయడం పట్ల గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.